గోవిందుడు అందరివాడు, కానీ ఆ దేవదేవుని దర్శనానికి రోజు రోజుకు భక్తుల సంఖ్య భారీగా తగ్గింది. స్వామి దర్శనానికి భక్తులు వెళ్లడం లేదా? భక్తుల్ని కొండకు రాకుండా చేశారా? అసలేమైంది? లెక్కలు చెప్తున్న నిజాలేంటి?
వెంకటేశ్వర స్వామి దర్శనానికి తగ్గుతున్న భక్తులు, గోవిందనామస్మరణ తగ్గిపోతుందని చెప్తున్న లెక్కలు. భక్తుల తిరుమల రాకను ఎవరైనా నియంత్రించారా? భక్తుల రాక తగ్గడానికి కారణాలేంటి? తిరుమల శ్రీవారిని దర్శించుకోవడమే మహాభాగ్యంగా భావిస్తారు చాలామంది. స్వామివారి దర్శనం క్షణమైనా చాలు తమ బాధలు తుడిచిపెట్టుకుపోతాయని నమ్ముతారు. వెంకటేశ్వరుడి క్షణకాల దర్శనం కోసం ఎన్ని కష్టాలైనా భరిస్తారు, ఆస్వాదిస్తారు. అలాంటిది స్వామివారిని దర్శించుకునే భక్తుల సంఖ్య తగ్గింది. 2014 నుంచి 2019 వరకు రోజుకు సగటున స్వామివారిని 85,000 మంది భక్తులు దర్శించుకున్నారు. 2019 నుంచి 2024 వరకు రోజుకు యావరేజ్గా 65,000 మంది మాత్రమే స్వామివారిని దర్శించుకున్నారు. అంటే శ్రీవారి దర్శనానికి రోజుకు 20,000 మంది చొప్పున తగ్గిపోయారు. దీనికి కారణాలేంటనే దానిపై ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. భక్తులను కావాలని తిరుమలకు రాకుండా చేశారా? భక్తుల నియంత్రణకు కుతంత్రాలు చేశారా అనే వాదన తెరపైకి వస్తోంది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడికి ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నారు. వారి మనోభావాలకు అనుగుణంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామి దర్శనం కల్పించాల్సిన బాధ్యత టీటీడీది. ఇదే బోర్డు ప్రథమ విధి. కానీ కొంతకాలంగా టీటీడీ వ్యవస్థలో పనితీరులో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి. లఘు దర్శనమని మొదట్లో ప్రవేశపెట్టింది. తర్వాత కొంతకాలానికి మహాలఘు దర్శనం స్టార్ట్ చేసింది. ఇంత చేస్తున్నా అది భక్తులకు మేలు చేసే విధంగా లేదు. అధికారుల తీరు, పాలకుల వైఖరితో భక్తులు విసిగిపోయారు. తిరుమలకు భక్తుల రాక తగ్గిపోయింది. గత 5 ఏళ్లుగా ఇదే పరిస్థితి అని లెక్కలు చెప్తున్నాయి. గత 5 ఏళ్లలో అధికారులు, పాలక మండలి పనితీరుపై అనేక విమర్శలు వచ్చాయి. 2019 నుంచి 2024 మధ్యకాలంలో భక్తుల రద్దీని తగ్గించడానికి ప్రయత్నాలు విస్తృతంగా చేశాయనే టాక్ ఉంది. డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గాని తిరుమలకు భక్తులు రాకుండా కొన్ని చర్యలు తీసుకున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత 5 ఏళ్లలో టీటీడీలో కొందరు అధికారులు ఒంటెద్దు పోకడలతో ముందుకెళ్లారని చెప్పుకుంటారు. గత ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోవడం కూడా భక్తుల తగ్గుదలకు కారణమనే వాదన ఉంది.
సిఫారసులు చేసిన వారికి దర్శనాలు, సేవలు లభిస్తే చాలనే రీతిలో కొందరు నాయకులు, అధికారులు కొండపై వ్యవహరించారు. సీఎంతో పాటు దేవాదాయ శాఖ మంత్రి ఎప్పుడూ రివ్యూలు కూడా చేయలేదని, ఈ ప్రభావం కూడా భక్తుల తగ్గుదలకు కారణమైందనే వాదన తెరపైకి వస్తోంది. 2019, 2024 మధ్య వీఐపీల దర్శనం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు మార్చారు. దీంతో సామాన్య భక్తులు నానా అవస్థలు పడ్డారు. క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీళ్లు కూడా కరువయ్యాయని ఘాటు విమర్శలు వెల్లువెత్తాయి. కొండపై ఆధునీకరణ పేరుతో గదులకు ఇబ్బడి మొబ్బడిగా రేట్లు పెంచి సామాన్యులకు దొరకకుండా చేశారని ఆరోపణలున్నాయి. ఇలాంటి చర్యల వల్ల సగటు భక్తులు ఇబ్బంది పడి దారుణ స్థితికి తెచ్చారు. 2019, 2020 మధ్య కరోనాతో కొంతకాలం గడిచిపోయింది. తర్వాత అధికారులు కొత్త ప్రయోగాలు చేశారు. దీనికి భక్తులు బలయ్యారు. టైం స్లాట్ పేరుతో భక్తులను చాలా వరకు నియంత్రించారని తెలుస్తోంది. టైం స్లాట్ ఉంటేనే భక్తులకు అనుమతిస్తారని అనుకున్నారు. అప్పట్లో గోవిందరాజ సత్రాల దగ్గర తొక్కిసలాట సైతం జరిగింది. చాలా మంది భక్తులకు గాయాలయ్యాయి. అది పెద్ద వివాదంగా మారింది. దీంతో అధికారులు తేరుకొని సర్వదర్శనానికి అనుమతులిచ్చినట్టు తెలిపారు. మొత్తం టైం స్లాట్, ప్రత్యేక ప్రవేశ దర్శనం పేరుతో సుమారు 62,000 వరకు టికెట్లు మంజూరవుతున్నాయి. సర్వదర్శనానికి వస్తున్న వారు మామూలు రోజుల్లో 5,000, రద్దీ రోజుల్లో 10,000 వరకు ఉంటున్నారు. సగటున 65,000 మంది మాత్రమే దర్శనం చేసుకున్నారు. ఈ లెక్కన నెలకు ఏకంగా 30 నుంచి 40 లక్షల మంది భక్తుల రద్దీ తగ్గిపోయింది. టీటీడీ పాలక మండలి కేవలం తమ దర్శనాలు చేసుకోవడానికి మాత్రమే ఉందా అన్నట్లు వ్యవహరించిందనే విమర్శలున్నాయి. ఏనాడు పాలక మండలి సభ్యులు అన్నదాన సత్రాన్ని పరిశీలించలేదు. క్యూ లైన్లలో భక్తుల అవస్థలను చూడలేదు. ఫిర్యాదులపై సరిగా స్పందించనూ లేదు. భక్తుడు అనేవాడు ఉన్నాడా అని కూడా ఆలోచించలేదనే విమర్శలు వచ్చాయి. నేటి సర్కారైనా భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా వారి అభిమతం మేరకు స్వామివారి దర్శనాన్ని కల్పించాలని గట్టిగా కోరుతున్నారు. స్వామి దర్శనాన్ని నేత్రపర్వంగా కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. పేద ధనిక తేడా లేకుండా స్వామి అమ్మవార్ల దర్శన భాగ్యాన్ని సక్రమంగా కల్పించాలని భావిస్తున్నారు.